Hi, welcome back to my channel. ఈ రోజు కథ నిన్నే ఇష్టపడ్డాను పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. వాడే నా కథకి హీరో అంటూ సింధు వైపు చూస్తూ, ఏంటే వాడి మీద హోప్స్ పెంచుకున్నావా అంది సంజు బాధగా. ఓహో, మరి నువ్వంతలా ఫీల్ అవ్వకు, వాడు నీ చుట్టూ తిరుగుతుంటేనే అర్థమైంది వాడు నిన్ను ప్రేమిస్తున్నాడని. కానీ నీ సైడ్ నుంచి ఏం రియాక్షన్ లేకపోవడంతో ఓ ట్రయల్ వేద్దామని అని ఓ రాయేసా అంతే అంది సింధు కూల్గా. చందు రావడంతో ఆ డిస్కషన్ అంతటితో ఆపేశారు. నలుగురు కలిసి తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. సంజు డల్గా ఉండడం గమనిస్తూనే ఉన్నాడు చందు. తనకై తాను చెప్పేంత వరకు ఇక ప్రేమ ఊసు ఎత్తకూడదని ఓ నిర్ణయానికి వచ్చాడు. తను ఉంటే తన గురించి ఆలోచిస్తూ ఇలానే ఉంటుందని, సరే ఇక నేను వెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ తనని అలా వదిలేసి వెళ్ళాలనిపించలేదు. అందుకే వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి ఒక మూలనున్న టేబుల్ దగ్గర కూర్చున్నాడు వాళ్ళకి కనపడకుండా. పదండే మనం కూడా వెళ్దాం క్లాస్కి అంది సింధు. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అంది సంజు చిరాగ్గా ఫేస్ పెట్టి. అబ్బా, ఇప్పుడు నీకేమైందే అంత చిరాగ్గా ఫేస్ పెట్టావు? నేనేం ఫీల్ అవ్వలేదని చెప్తున్నాను కదా. ఏహే, దాని గురించి కాదులే, ఇప్పుడు నాకు ఏం మాట్లాడాలని లేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అంది గట్టిగా. సంజుని అలా వదిలేసి వెళ్ళలేక అక్కడే కూర్చున్నారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా. సంజు మాత్రం ముఖానికి చెయ్యడ్డం పెట్టుకుని తీవ్రంగా ఆలోచిస్తుంది. సంజు ప్రేమగా పిలిచాడు ప్రవీణ్. కళ్ళు గట్టిగా మూసుకుని, వీడొకడు నా ప్రాణాలు తోడేస్తున్నాడు, ఇప్పుడేం చెప్పడానికి తగలడ్డాడు మనసులోనే విసుక్కుంది. అరే ప్రవీణ, ఇప్పుడు అది చాలా చిరాగ్గా ఉంది, కదిలిస్తే కాల్చేలా ఉంది, దొబ్బే అలా అంటున్న దీప్తితో, నా సంజు ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్ కనపడట్లేదే అంటూ సంజుని గుచ్చి చూస్తున్నాడు. అక్కడ నీకేం కనపడుతురా పొట్టెదవా, వీడు అయిపోయాడు ఇవాళ. సంజు బంగారం, I love you గులాబీ పువ్వు సంజు ముందు ముందుంచి చెప్పాడు. ఆ మాట వినగానే చిర్రెత్తుకొచ్చి, అరే సిగ్గులేని వెధవ, నీకెన్నిసార్లు చెప్పాలిరా ఇంట్రెస్ట్ లేదు దొబ్బేయమని, ఒకసారి చెప్తే అర్థం కాదా? టేబుల్ని గట్టిగా కొట్టి నిలబడి చెప్తున్న సంజుతో, ఏంటి బంగారం అలా కోప్పడతావు? బంగారం సింగారం అంటే దవడ పగలగొడతా. ఊపిరి గట్టిగా బిగబెట్టి, రేయ్ ప్రవీణ్, ఇప్పుడు నా మూడ్ అస్సలు బాగలేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఆ ఒక్క మాట మాత్రం చాలా డీసెంట్గా చెప్పింది. ఎందుకు బంగారం ఏమైంది అంటూ ముందుకు రాబోతున్న అతన్ని, రేయ్ నీ అబ్బా పోతావా పోవా ఇక్కడి నుంచి, ఇంకోసారి ప్రపోజ్ చేయడానికి వస్తే నిలువున పాతిపెట్టి పడేస్తా గట్టిగా అరిచింది ఈసారి. మరి పువ్వా అమాయకంగా అడుగుతున్న ప్రవీణ్తో, అరే ప్రవీణ, ఇప్పుడు నీకు పువ్వు వేస్ట్ అవుతున్నందుకు బాధగా ఉందా? బయట చాలామంది పోర్లున్నారు కానీ వాళ్ళకి ఇవ్వపోరా? వాళ్ళు కూడా తీసుకోకపోతే తీసుకునేదాకా ఎవరికో ఒకరికి ఇస్తూనే ఉండిపో. మంచిగా చెబితే ఎవరు వినరు. అరే అది మంట మీద ఉందిరా, కదిలించకు అన్నా నా మాట ఇంటేగా అంది దీప్తి సింధుతో. అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న చందు నవ్వుతూ, ఏంటి మేడం అలా విశ్వరూపం చూపిస్తే చూపించేస్తే ఎలా? ఇంకో అమ్మాయికి ప్రపోజ్ చేయాలంటేనే భయపడేలా చేశారుగా.
అతడు అలా అంటూనే సంజుకి సిగ్గేసి, నువ్వేంటి ఇక్కడ, ఇందాక వెళ్ళిపోయావుగా అంది. ఏదేదో మాట్లాడాను, తన గురించి ఏమనుకుంటున్నాడో ఏమో, రాక్షసి అనుకుంటున్నాడా, ఛ అలా మాట్లాడేసింది కాదు మనసులో తనని తానే తిట్టుకుంటుంది సంజు. అంటే నువ్వు డల్గా ఉన్నావు కదా, ఎందుకో వదిలి వెళ్ళాలనిపించలేదు అంటూ సంజు పక్కన కూర్చొని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు ఎలా ఉన్నా నాకిష్టమే, నువ్వు నా రౌడీ బేబీ అంటూ నవ్వేశాడు. ఆమె సందేహాలన్నిటికీ పులు స్టాప్ పెడుతున్నట్లుగా ముగ్ధ మనోహరంగా నవ్వుతూ మేఘా ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు వాసు. జుట్టులోకి వేలు పోనిచ్చి అతడి నుదుటి మీద తల తన చల్లటి చేతితో ఏవో అక్షరాలు రాస్తున్నట్టు అటు ఇటు కదుపుతుంది వేలని. మేఘ అలా చేస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ, బంగారం నిన్నొకటి అడగనా? హా అడుగు. నీకు ఎలా ప్రపోజ్ చేస్తే నచ్చుతుంది అంటే, జనరలీ అమ్మాయిలకి ప్రేమించేవాడు అలా ప్రపోజ్ చేయాలి, ఇలా ప్రపోజ్ చేయాలని ఏవేవో ఊహించుకుంటారుగా. అతడు అలా అనగానే పెద్దగా నవ్వుతూ, అబ్బో అవి మామూలుగా ఊహలు కావు, ఒక్కోసారి అవి తలుచుకుంటే మాకే నవ్వొస్తుంది అంది హుషారుగా. మేఘ అలా హుషారుగా చెప్తుంటే చప్పున లేచి, అయితే నువ్వు కూడా అనుకున్నావన్నమాట, చెప్పు చెప్పు అదేంటో అని అడిగాడు ఆత్రంగా. అతడలా ఎగ్జైటింగ్గా అడిగేసరికి సినిమా లెవెల్లో ఓపెన్ చేస్తే అంటూ మొదలుపెట్టేసింది. తొలకరి జల్లు పడుతూ అందంగా తడిసి రోడ్లు నా కోసం తడుస్తూ ఎదురు చూస్తూ చేతిలో గులాబీ పువ్వు పట్టుకుని చిన్నగా ష షివరవుతుంటే అబ్బబ్బా. మేఘన అలా చెప్తుంటే ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే తనని అలానే చూస్తూ, నువ్వు రాగానే మోకాల మీద కూర్చొని I love you for ever and ever అని చెప్పాలా? తను ఎంతో అందంగా ఊహించుకొని చెప్తుంటే అలా సీన్ మధ్యలో వాసు రావడంతో, ఎందుకండి అంత కంగారు, చెప్పేదాకా ఆగలేరా? చిరుకోపం ప్రదర్శించడంతో నోటి మీద చెయ్యేసుకుని కంటిన్యూ అంటూ చెయ్యి ఊపాడు. చిన్నగా నవ్వుకుని చేతిలో గులాబీ పువ్వు పట్టుకుని చిన్నగా షివరవుతూ ఏం మాట్లాడకుండా నా ముందుకొచ్చి నిలబడాలి అంతే. అదేంటి ఏం మాట్లాడకుండా అలా నిలబడితే ఎలా తెలుస్తుంది అడిగాడు క్యూరియాసిటీతో. అతడంతగా క్యూట్గా అడగడంతో అతడి భుజాల చుట్టూ చేతులు వేసి, ఈ మ్యాజిక్ నాకు కూడా తెలిసేది కాదేమో, కానీ నువ్వు పరిచయం అయిన తర్వాతే దాన్ని ఫీల్ అవుతున్నా. అర్థం కానట్టుగా చూసేసరికి, వాసు గారు I love you అని నోటితో చెప్తేనే ఆ ప్రేమ అవతలి వాళ్ళకి తెలుస్తుందనుకుంటే అది ప్రేమే కాదేమో. గుండెల నిండా నాపై పిచ్చి ప్రేమను పెంచుకున్న ఆ మనసు గుండెల్లోని ప్రేమ కళ్ళల్లో ఎగిసెగిసి పడుతుంటే ఆ కళ్ళను మైమరిచి చూస్తూ అప్రయత్నంగా నా చేతులు ఆ గులాబీ పూలను అందుకుంటున్న వేళ ఇక మాటలతో పనేముంది? నువ్వు first time I love you అన్నప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యానో నాకు తెలియదు, కానీ దానికంటే ఒక గొప్ప ఫీలింగ్ I love you అన్న పదాన్ని మించినదేదో నీ కళ్ళల్లో కనిపించింది. నువ్వు నన్ను చూసిన ప్రతిసారి ఆ మ్యాజిక్ అలా క్రియేట్ అవుతూనే ఉంటుందిరా. Thanks రా ఇంత అందంగా నా లైఫ్లోకి వచ్చినందుకు. ఆమెను తన ఒడిలోకి లాక్కుని కళ్ళల్లోకి చూస్తూ, మరి ఇంత సెంటి అయితే ఎలా మేడం?
అప్పుడే గోడ మీద ఉన్న గడియారం గంట కొట్టింది చిన్నగా. ఇద్దరూ అటువైపు చూశారు. సమయం రాత్రి రెండు గంటలు. అమ్మో, అప్పుడే రెండైందా? నీ మాటల్లో పడి నేను చూసుకోలేదు. ఇక నేను వెళ్తాను బాబు అంటూ లేచి వడివడిగా బయటకు అడుగులు వేస్తున్న మేఘ చేయి పట్టుకుని లాగేసరికి అతని గుండెల మీద పడింది. ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా, ఎవరైనా చూస్తే బాగోదు వాసు గారు. అయితే వెళ్ళక తప్పదా? తప్పదు. ఆమె నడుం చుట్టూ చేతులు వేసి, అయితే నాకు ఇష్టమైనది ఒకటిచ్చి వెళ్ళిపో అంటూ బుగ్గను ముందుకు చూపించింది చూపించింది. మీకు ఇష్టమైనదేంటో నాకు తెలుస్తుంది, కావాలని ఆట ఆట పట్టించాలని అడిగింది. మంచినీళ్ళ కోసం వచ్చిన రామ్మోహన్కి గదిలో ఏవో గుసగుసలు వినిపించడంతో మేఘా రూమ్ వైపు అడుగులు వేస్తున్నాడు. చేతిలో ఉన్న వాటర్ బాటిల్ చప్పున జారి కింద పడింది. ఆ చప్పుడుకి ఎవరా అన్నట్లు డోర్ కొంచెం తీసి చూసేసరికి రామ్మోహన్. ఇద్దరు గుండెలు జారిపోయాయి. ముఖం మీద ముచ్చెమటలు పడుతుండగా వాసుని డోర్ వెనక్కి నెట్టేసి నించుంది. కింద పడిన వాటర్ బాటిల్ తీసుకుని, ఏంటి మేఘా ఎక్కడి నుంచున్నావు, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. అది నాన్న, అది కొంచెం భయంగా ఉంది, ఆంటీ రూమ్కి వెళ్ళి పడుకుందామని వెళ్తున్నా అంతే, కంగారుగా అంది. ఎందుకురా, మా రూమ్లోకి రా అన్నాడు రామ్మోహన్. పర్లేదు నాన్న, ఆంటీ కూడా ఒక్కరే కదా, నేను ఆంటీ దగ్గరే పడుకుంటాను. సరే అయితే, సరే నువ్వు వెళ్ళు నాన్న. రామ్మోహన్ రూమ్లోకి వెళ్ళగానే వాసు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు అడగండి మీకు ఇష్టమైనదేదో ఇచ్చే వెళ్తాను అంది నవ్వుతూ. నువ్వు ఇచ్చిన ఇప్పుడు తీసుకునే మూడు నాకు లేదే బాబు, నువ్వు తొందరగా బయటికి వెళ్ళవే, ముఖం మీద పట్టిన చెమటలు తుడుచుకుంటూ కంగారుగా అన్నాడు వాసు. నవ్వుకుంటూ పార్వతి రూమ్కి వెళ్ళిపోయింది మేఘన. వారం రోజులు గడిచిపోయాయి. ఎప్పటిలాగే వాసు మేఘ కాలేజీకి వెళ్తే వరుణ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. జయంతి రామ్మోహన్తో షాపింగ్కి బయలుదేరుతూ, ఇంట్లో ఒక్కరితే ఏం చేస్తారు, మాతో పాటు షాపింగ్కి రండి అంది పార్వతితో. పర్లేదు మీరెళ్ళండి, ఇవాళ ఈయన క్యాంపు నుండి వస్తున్నారన్నారు, ఇంట్లో ఎవరూ లేకపోతే మళ్ళీ పాపం బోర్గా ఫీల్ అవుతారు అంది పార్వతి నవ్వుతూ. ఓహో అవునా, సరే అంటూ ఇద్దరూ బయలుదేరిపోయారు. వాళ్ళు వెళ్ళిన గంట తర్వాత మాధవ్ ఇంటికొచ్చాడు. ఫ్రెష్ అయి టిఫిన్ తినడానికి కూర్చున్నాడు. అతడికి వడ్డించి తను కూడా వడ్డించుకుంటుంది. ఏంటి నువ్వింకా తినలేదా? నేను రావడం ఆలస్యం అవుతుందని చెప్పాను కదా నొచ్చుకుంటున్నట్లు చెప్పాడు మాధవ్. అబ్బా పర్లేదండి, అయినా వారం రోజులైంది మనిద్దరం కలిసి తిని, అందుకే మీకోసం వెయిట్ చేశాను. నవ్వుకుంటూ ఓ రెండు ముక్కలు పార్వతికి తినిపించి తను తినడం కంప్లీట్ చేసి ఒక కునుకు తీస్తున్నాడు. అతన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని హాల్లో టీవీ చూస్తూ కూర్చుంది పార్వతి. ఆమె దగ్గరికి వచ్చి కూర్చుని పార్వతీ అన్నాడు మెల్లగా. అన్నది పార్వతి. ఆయన అలా మళ్ళీ పిలిచేసరికి తనతో ఏదో చెప్పాలనే ఉద్దేశంతోనే పిలుస్తున్నారని, ఏంటండి ఏమైనా చెప్పాలా నాకు? అదే రామ్మోహన్ గారు ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారా? మన వల్ల ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు అనిపిస్తుంది అన్నాడు కొంచెం బాధగా. పార్వతి చిన్నగా నవ్వుతూ, ఆయన అంతగా ఇబ్బంది పడుతున్నా కూడా మనల్ని ఎందుకు ఉంచారో తెలుసు కదా, మేఘా సంతోషం కోసం, తనది తనకు the best ఇవ్వాలన్న తాపత్రయం. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మేఘాని టార్చర్ పెడతారేమో అన్న భయం ఆయనది. మన ఫ్యామిలీ ఎలాంటిదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇంట్లోకి ఆహ్వానించారు.
అయినా రావడంలో మన గొప్పతనం లేదలేండి. ఆయన కూతురు మీద ఉన్న ప్రేమతో రమ్మని పిలిచారే, అందులో ఉంది. చుట్టూ ఉన్న సమాజాన్ని సైతం లెక్క చేయకుండా కూతురు సంతోషం కోసం ఇలా చేయడం నిజంగా గ్రేట్. ఇక మన వల్ల ఇబ్బంది అంటారా? ఆయన సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే, అంతదాకా తప్పదు. మీరు కూడా ఆయనతో కలివిడిగా ఉండడానికి ప్రయత్నించండి. దాంతో అయినా ఆయన ఇబ్బంది కొంచెం తగ్గుతుందేమో. ఆ మాటలకి సరే పార్వతి, ట్రై చేస్తా. మరి వాసు సంగతేంటి? మామగారు అలా ఉంటే ఏమంటున్నాడు వాడు? మాధవ్ మాటలకి గట్టిగా నవ్వుతూ, ఆ స్టోరీ ఏం చెప్పమంటారు? మామగారి ముందు బుక్ అవ్వడం, ఆయన వాసు వైపు సీరియస్గా చూడడం, వీడేమో గుటకలు మింగడం. అయినా వాసు మాటలు వింటుంటే చాలా హాయిగా ఉంటుందండి. అసలేం చెప్పాడో తెలుసా? ఏం చెప్పాడు అని అడిగాడు ఎగ్జైటింగ్గా. మామ సీరియస్గా చూస్తుంటే నీకు కోపం వస్తుందమ్మా అని అడిగాడు. ఏ ఆడపిల్ల తండ్రికైనా కూతురు ప్రేమించినవాడు కళ్ళ ముందు తిరుగుతుంటే ఎక్కడ కూతురు దగ్గర తన ఇంపార్టెన్స్ తగ్గిపోతుందేమోనని ఓ అభద్రభావం వెంటపడుతుందేమో. మేఘ నాతో నవ్వుతూ మాట్లాడుతుంటే మామకి ఒక రకంగా అనిపిస్తుందేమో. అయినా ఏ ఆడపిల్లకైనా మొదట హీరో తండ్రే, ఆ తర్వాత ఎవరైనా. ఆయన మీద ఉన్న గౌరవం ప్రేమతో వేరే పెళ్లి చేసుకోమంటే ఏడుస్తూ అయినా చేసుకునేదే. ఆయన మీద ఉన్న ప్రేమతో ఆ పని చేస్తే, నా మీద ఉన్న ప్రేమతో ఆ తాళి తన గుండెల మీద పడిన మరుక్షణాలే ప్రాణాలు పోతున్నంత బాధపడుతుంది. ఇద్దరిని ఒకేలా ప్రేమిస్తుంది మా అంటూ చెప్ప చెప్పాడండి వాడు. ఎక్కడ నేను బాధపడి రామ్మోహన్ గారిని తప్పుగా అర్థం చేసుకుంటానేమో అనే భయంతో వాడలా చెప్తుంటే చాలా ముచ్చటేసింది. వాడిలాంటి కొడుకు ఒకడు ఉండాలి, నా వాసు గ్రేట్ అంది పార్వతి నవ్వుతూ. ఆ మాటలన్నీ బయటే నిలబడి వింటున్న రామ్మోహన్ జయంతికి నోట మాట రాలేదు. మనిషి పక్కనున్న పక్కన ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా ఉండే మనుషులని చాలామందిని చూశాడు రామ్మోహన్. కానీ తాము పక్కనున్నా లేకున్నా ఒకేలా మాట్లాడే వీళ్ళని మాత్రం ఇప్పుడే చూస్తున్నాడు. మాధవ్ తన గురించి బాధపడడం, పార్వతి సర్ది చెప్పడం నిజంగా చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆయనకి. నిజం చెప్పాలంటే తన ఇంట్లో ఉండటానికి వాసు అమ్మా నాన్నలు రారనుకున్నాడు. కొడుకు నిర్ణయాన్ని గౌరవించి వాళ్ళు అలా రావడం చూస్తే నిజంగా చాలా ముచ్చటేసింది. వచ్చిన తర్వాత కూడా ఎడమొహం పెడమొహంగా ఉండకుండా చాలా కలివిడిగా ఉంటున్న వాళ్ళని చూసి మనసులోనే చాలా అభినందించేవాడు. కానీ ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్న తీరు చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్నాడు రామ్మోహన్. ఆయన వెనకాలే వెళ్ళిన జయంతితో, మన మేఘ నిజంగా చాలా అదృష్టవంతురాలు, ఇంత మంచి ఫ్యామిలీలోకి అడుగుపెట్టినందుకు. ఆ మాటలు వింటున్న జయంతి ఆశ్చర్య ఆనందముతో, అంటే మేఘాని వాసుకిచ్చి చేస్తున్నారా అంది సంబరంగా. అబ్బా, అప్పుడే ఇచ్చేస్తే ఎలా? అంత ఈజీగా ఇచ్చేస్తానా? వాసు చేత మూడు చెరువులు నీళ్లు తాగించి ముప్పు తిప్పులు పెట్టాలి. చూద్దాం అల్లుడు గారికి పేషెన్సీ ఎంతుందో అన్నట్టు అన్నట్టు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నాడు రామ్మోహన్ నవ్వుతూ. ఆ మాటలకి జయంతి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. సాయంత్రం అయింది. మేఘాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి క్లాస్కి వెళ్ళిపోయాడు వాసు. వరుణ్ కూడా తొందరగానే వచ్చాడు. పకోడీలు వండడంతో బిజీగా ఉన్నారు పార్వతి, జయంతి. పక్కనే ఉన్న మేఘాతో గార్డెన్లో చల్లటి గాలి వస్తుంది కానీ అక్కడ తిందాం కబుర్లు చెప్పుకుంటూ హాయిగా అంది పార్వతి.
అవునాంటీ, సూపర్ ఐడియా, గార్డెన్లో ఇవన్నీ అరేంజ్ చేస్తాను అంటూ వెళ్ళింది. ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్, పకోడీ ప్లేట్లు అన్నీ సర్దేసి తను ఫ్రెష్ అయి గార్డెన్లో ఉన్న అందరి దగ్గరికి వెళ్ళింది. ఆ వేడి వేడి పకోడీలు తింటూ వాసు కోసం ఎదురు చూస్తుంది. మేఘా, మర్చిపోయా, ఇంకో ప్లేట్ ఉంది లోపల, తీసుకురావా కొంచెం అంది పార్వతి. కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ తీసుకుని వెనక్కి తిరిగేసరికి అప్పుడే వచ్చిన వాసు మెల్లిగా నడుం గిల్లాడు. అదిరిపడి ప్లేట్ని జారవిడిచింది. పెద్ద సౌండ్ రావడంతో ఏంటి మేఘా ఏమైంది అరిచారు బయట నుంచి అందరూ. ఆహా ఏం కాలేదు వస్తున్నా అంటూ వాసుని ఓరచూపులు చూస్తూ బయటికెళ్ళింది. వాసు చేసిన పనికి ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. తను అలా నవ్వుకుంటుంటే ఏమైందండి దీనికి ఇలా నవ్వుకుంటుంది అంది జయంతి రామ్మోహన్తో. రామ్మోహన్ కొద్దిగా ఆలోచిస్తూ, నా గెస్ కరెక్ట్ అయితే ఇందాక లోపలికి వెళ్ళింది కదా, అప్పుడు వాసు మాట్లాడడం కానీ లేకపోతే కొంటి చూపులు చూసుంటాడు, దానికి అలా నవ్వుకుంటుందేమో. జయంతి నవ్వుతూ, చాలండి ఏంటా మాటలు, వాసు పక్కన ఉన్నప్పుడే ఆ ఎక్స్ప్రెషన్స్ వస్తాయి, ముఖం వెలిగిపోతూ ఉండడం, తనలో తాను నవ్వుకోవడం చాలాసార్లు చూశానులే అన్నాడు రామ్మోహన్ నవ్వుతూ. ఏం తెలియనట్టు ఫ్రెష్ అయి బయటికి వచ్చి కూర్చున్నాడు వాసు. వేడివేడి పకోడీలు తింటూ చల్లటి గాలిని ఆహ్వానిస్తూ పార్వతి మెడ చుట్టూ చేతులు వేసి I love you మా అని మేఘన వైపు కొంటి చూపులు చూస్తూ కనుబొమ్మలు పైకి ఎగరేశాడు నీకే అన్నట్లు. అందరిలో అలా అనేసరికి సిగ్గుతో తల వంచేసుకుంది. ఏంట్రా నాకేనా చెప్పేది అంది పార్వతి అనుమానంగా. అమ్మో అమ్మని ఎక్కువగా కదిలించకూడదు, లేకపోతే దొరికిపోతాం అంటూ సైలెంట్ అయిపోయాడు. పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు అందరూ. పార్వతి వాసుతో, రేయ్ నీకు మేఘ అంటే చాలా ఇష్టం అంటుంటావుగా, నిజంగా నీకు మేఘ అంటే ఇష్టం ఉంటే నేను చెప్పిన పని చేయాలి. అబ్బో ఏంటది? మేడం మీద నుంచి దూకేయ్, కత్తితో చేయి కట్ చేసుకో, ఇలాంటివా? అబ్బా అలాంటివి కావలేరా, నిజంగా నీకు మేఘన అంటే ఇష్టం ఉంటే ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు తనతో మాట్లాడకుండా ఉండాలి, అప్పుడు నమ్ముతాను అంది కళ్ళెగరేసి. మా నువ్వే చెప్పావుగా మేఘ అంటే ఇష్టం ఉంటే అని, ఇష్టం ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటాం చెప్పు అంతకంతకు కళ్ళెగరేసి కాలరెగరేశాడు. అబ్బా ఆంటీ అలా అడగకూడదు మీరు, మేఘాతో ఒకరోజు మాట్లాడకపోతే నీకు స్పోర్ట్స్ బైక్ని కొనిస్తానని చెప్పాలి, అది కదా పందెం అంటే అన్నాడు వరుణ్ నవ్వుతూ. అబ్బా ఈ వెధవ ఇరిగించేస్తాడు నా వాసుని. ఆ మాటలు విన్న పార్వతి, అవునవును ఇప్పుడు చెప్పరా, స్పోర్ట్స్ బైకా మేఘనాతో మాటలా? వరుణ్ ఆసక్తిగా చూస్తున్నాడు ఏం చెబుతాడోని. వాసు ఏదో చెప్తుండగా పార్వతి వన్ సెకండ్ అంది. అందరూ ఆమె వైపే చూస్తున్నారు. బాగా ఆలోచించుకోండి వాసు గారు, మొదటి చెప్తే నీ ప్రియురాల చేతిలో దెబ్బలు, రెండోది చెప్తే సూపర్ ఛాన్స్ మిస్ అయినట్లే, బాగా ఆలోచించండి ఆట పట్టి పట్టిస్తున్నట్టుగా అంది. వాసు కావాలని ఆలోచిస్తున్నట్లు ఫోజులు కొడుతూ ఉండడంతో వరుణ్కి టెన్షన్ ఎక్కువైపోయింది. అది నాకు వాసు అనబోతుండగా మళ్ళీ వన్ సెకండ్ అంది పార్వతి. అబ్బా ఏంటంటీ ఇదేమైనా గేమ్ షోనా, వన్ సెకండ్ వన్ సెకండ్ అంటూ టెన్షన్ పెట్టేస్తున్నారు. అరే నువ్వు చెప్పరా అన్నాడు వరుణ్. పార్వతి కావాలని మళ్ళీ వన్ సెకండ్ అంది మెల్లగా. వరుణ్ అంటూ పార్వతి వైపు ఏడుపు మొహం చూసి, ఇప్పుడు మీ ఇష్టం, నేను గుక్క పెట్టి ఏడుస్తాను.
వద్దులే బాబు, ఇంత అందమైన మొహం ఏడుపుతో చూడలేం అంది పార్వతి నవ్వుతూ. ఏయ్ ఏయ్ మునగ చెట్టు ఎక్కేశాడు, రేయ్ దిగరా బాబు, నీకు జెల్సీ అంటూ సిగ్గుపడిపోయాడు వరుణ్. బాబు వరుణ్, టాపిక్ డైవ్ అవుతు డైవర్ట్ అవుతుంది, వాసు ఇంకా చెప్పలేదు అన్నాడు మాధవ్ నవ్వుతూ. వాసు నవ్వుతూ, రెండోదే నాతో మాట్లాడడమే నాకు ఇంపార్టెంట్. వరుణ్ డిసప్పాయింట్మెంట్ అయినట్లు, ఏముందిరా మాట్లాడడానికి, ఒక్కరోజు మాట్లాడకపోతే ఏమవుతుందిరా, ఈ తింగర దానికోసం సూపర్ ఛాన్స్ మిస్ చేసుకున్నావు. వాసు కోపంతో చూసేసరికి మాట పడనివ్వవు కదరా. ఎందుకో ఆ సాయంత్రం చాలా చాలా సరదాగా గడిచిపోయింది. మర్నాడు ఆదివారం కావడంతో అందరూ ఆలస్యంగా నిద్రలేచారు. రేయ్ రామ్మోహన్, రామ్మోహన్ ఏదో కొత్త గొంతు వినిపించేసరికి అందరూ హాల్లోకి చేరిపోయారు. ఆవిడ్ని చూడగానే ఎవరు ఆవిడ అని అడిగారు వరుణ్ణి వాసు. ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది బావా అని కొద్దిసేపు ఆలోచించి, ఈవిడ మామయ్య గారి అత్తయ్య, మరి అంతసేపు ఆలోచించావేంట్రా, తుఫానులా అప్పుడప్పుడు వస్తే ఏం గుర్తొచ్చుద్ది, సరే అనుకుంటూ ఆవిడ వైపు చూస్తున్నాడు. రామ్మోహన్ని జయంతి కోపంగా చూస్తుంది. వాసుని ముప్ప తిప్పులు పెట్టడానికి ఈవిడ్ని నియమించారా అన్నట్లు ఉన్నాయి ఆ చూపులు. ఆ చూపులకి గతుక్కుమన్నాడు రామ్మోహన్. ఓసిని దుంపదెగ, అప్పుడేదో జోక్లా అన్నానే, ఈవిడిలా సడన్గా రావడానికి నేను కారణం కాదే బాబు కళ్ళతోనే సమాధానం చెప్పాడు రామ్మోహన్. అయినా గుర్రుగా చూస్తుండడంతో, ఏంటత్తా ఇంత సడన్గా వచ్చావు, నేనేం ఫోన్ చేయలేదే. ఏంట్రా ఫోన్ చేస్తేనే రావాలా, ఏ నాకై నేను రాకూడదా గంభీరంగా అనేసరికి, నీ ఇష్టం ఎప్పుడైనా రావచ్చు. జయంతి వైపుకి తిరిగి నా ప్రేమేం ప్రమేయం ఏమీ లేదన్నట్టు చూశాడు. ఇంతకీ వీళ్ళెవర్రా అంది పార్వతి వాళ్ళ వైపు చూస్తూ. వీళ్ళు వీళ్ళు మన దూర బంధువులే. నాకు తెలియని ఆ దూర బంధువులెవర్రా గుచ్చి గుచ్చి చూస్తూ అడిగింది. అబ్బా చెప్పాను కదా దూర బంధువులని, మళ్ళీ అదే అడిగితే ఏం చెప్పి చచ్చేది? ఆయన అలా కోప్పడుతూ ఉండడంతో వాసుని చూస్తూ, సరే ఈ అబ్బాయి మేఘాకి ఏం వరుస అవుతాడు అదన్నా చెప్పరా. ముసల్ది ప్రాణాలు తోడేస్తుంది, ఏం చెప్పాలి? అది అది అంటూ నసుకుతూ ఉండేసరికి, ఏంట్రా నసుకుతున్నావు, అన్నయ్య అవుతాడా మామయ్య అవుతాడా? ఆమె అలా అనగానే వాసు గుండెల మీద చెయ్యి వేసుకుని, ముసల్ది చంపేసిందిరా నాయనా, ఈవిడ మాటలు వింటుంటే గుండెల్లో నొప్పి స్టార్ట్ అయింది. మేఘ కళ్ళు పెద్దవి చేసుకుని ముసల్దాన్ని ఒంగోబెట్టి పిడిగుద్దులు కురిపిస్తున్నట్టు ఓ డ్రీమ్ వేసుకుని, అంత అందగాన్ని అంత ప్రేమించిన వాణ్ణి పుసుక్కున అన్నయ్య అనేసావేంటే, బావానే ఆప్షన్ మర్చిపోయి చచ్చావా ఏంటి? బండబూతులు తిట్టుకుంది మనసులోనే. ఏంట్రా ఏం చెప్పవు, ఏమవుతాడు అన్నయ్య లేకపోతే మామయ్య? ఆవిడ అలా మళ్ళీ అడిగేసరికి అందరూ కోపంగా ఆవిడ వైపు చూస్తున్నారు. ఓరి నాయనో, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పకపోతే ముసల్దాన్ని లేపేసేలా ఉన్నారు అనుకుంటూ బావ అవుతాడు అన్నాడు రామ్మోహన్. అలా అనగానే వాసు మెచ్చుకోలుగా చూశాడు ఆయన వైపు. మళ్ళీ ఏదో అడుగుతుండడంతో, ఏంటి ప్రతిదానికి ఆరాలు తీస్తావు, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చస్తున్నాను, కారిపోతుంది ఇక్కడ. ఆయన సమాధానానికి గమ్మునుండిపోయింది రంగమ్మత్త.
రామ్మోహన్ అలా ఫ్రస్ట్రేషన్గా అనేసరికి ఒక్కసారిగా నవ్వొచ్చేసింది అందరికీ. అతి కష్టం మీద నవ్వుకుని అదిం పెట్టుకున్నారు. వరుణ్ వైపుకి తిరిగి, వీడు వరుణ్ గదూ? వరుణు వరుణుడు కాదత్తా, వరుణ్ అంతే. ఏదో ఒకటి పిలుస్తున్నాను కదా. ఏరా వరుణ్, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు? బా బాగున్నారా బామ్మ? వరుణ్ అలా అనేసరికి కెవ్వుమని అరిచినంత పనిచేసి, బామ్మ కా బామ్మ అని కాదు, యాంటీ అని పిలు, రంగి యాంటీ, అర్థమైందా? వరుణ్ నోరెళ్ళబెట్టి, యాంటీ ఏంట్రా? అది యాంటీకి వచ్చిన తిప్పలు అనుకుంటాన్రా అన్నాడు వాసు. బాల్చి తన్నే వయసులో ఈ ఆంటీ గొడవేంట్రా, దరిద్రం కాకపోతే ఈవిడ నిజంగానే మనకి యాంటీ అయ్యేలా ఉందిలే అనుకున్నారు ఇద్దరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.